ఆయన నీ ప్రక్కనే ఉండి నీతో వస్తున్నటువంటి దేవునిగా ఉన్నాడు. hallelujah. నువ్వు ప్రార్థన చేసింది నీకు ఎలాంటి కార్యము జరగాలని నువ్వు మొర్రపెడతావో అలాంటి కార్యము జరిగించడానికైనా ఉన్నతమైన శక్తి కలిగిన దేవుడైన. hallelujah. ఒకసారి నా యవ్వన కాలంలో పుస్తకం చదువుతున్న g c bevington, నిజంగా ఆ పుస్తకం నా జీవితాన్ని మార్చింది ప్రియమైన దేవుని బిడ్డ. ఆ పుస్తకానికి ముందు ప్రార్థన యొక్క విలువేంటో నాకు తెలిసింది కాదు. ప్రార్థన జీవితం యొక్క విలువేంటో నాకు తెలిసింది కాదు. ఆ పుస్తకం చదివిన తర్వాత దానిలో ఉన్నటువంటి చాలా సంఘటనలు దేవుని యొక్క కార్యములను వివరించగలిగేటువంటివి. hallelujah. g c bevington గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు, ప్రభా నాకు ఒక మంచి టేబుల్ కావాలి. ఏం కావాలి? మంచి టేబుల్ కావాలి. ఆ టేబుల్ చెక్కతో చేసి ఉండాలి. ఆ టేబుల్ ముందు ఒక మంచి కుర్చీ ఉండాలి. దాని మీద నేను పెన్స్ పెట్టుకోవాలి, మంచిగా రాసుకోవడానికే ఇలా ఉండాలి ప్రభా అని కొన్ని మెజర్మెంట్స్ దేవుని సన్నిధిలో పెట్టి అతను ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడంటే అతడు చాలా ప్రార్థనా పరుడు. ఎంత ప్రార్థనా పరుడు అంటే అతడు ప్రార్థిస్తున్నప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనేక సార్లు ప్రార్థన మొదలుపెట్టి ముగించి బయటకు వచ్చిన తర్వాత దాదాపుగా వారం రోజులు గడిచిపోయాయంట. అంత బహు ప్రార్థనా పరుడైన ఒక టేబుల్ కోసం దాదాపుగా అప్పట్లో ఒక టేబుల్ యొక్క కాస్ట్ నేను అనుకుంటూ ఉంటాను 10 నుంచి 20 డాలర్ల మధ్యలో ఉండొచ్చేమో అని అనుకుంటూ ఉన్నాను 1800 సంవత్సరంలో. అది కొనడానికి నిజంగా అతని దగ్గర డబ్బు లేదు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ అతని దగ్గర ఉన్నది ఏంటో తెలుసా? ప్రార్థనా శక్తి. ప్రార్థన చేస్తున్నాడు, వెళ్ళిపోయాడు, ఒక ప్రాంతంలోకి వెళ్ళాడు, ఒక అడవిలోనికి వెళ్ళాడు. ఒక చెట్టు, తొలచినటువంటి చెట్టు ఉంటే దాన్ని చూసుకున్నాడు. దాని లోపలికి వెళ్ళి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. అంటే దాంట్లోకి వెళ్ళిపోయి అలా పడుకుని ప్రార్థన చేస్తున్నాడు. అంటే దేవుని సన్నిధిలో, ప్రభా సహాయం చేయ ప్రభా, ఒక టేబులే కదా నేను అడుగుతున్నాను, ఈ టేబుల్ ఎలా ఉండాలి, మంచిగా ఉండాలి, నేను ఎవరన్నా అడిగితే డబ్బులు ఇస్తారు, కొనుక్కోగలను, కానీ నువ్వు పరలోకం నుంచి ఇస్తే కనుక నాకు అది ఆశీర్వాదకరం, దీవెనకరం అని అతను ప్రార్థన చేస్తున్నాడు. దాదాపుగా 7 రోజులు గడిచిపోయినాయి అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, అతనికి ఆకలేస్తుందంట. ప్రభా ఇంకా నేను బయటికి వెళ్ళే సమయం వచ్చింది, ఆకలేస్తుంది, నాకు కొంచెం ఆహారం కావాలి. ఒక ఉడత వచ్చి చూస్తుందంట రోజు ఇతన్ని, ప్రార్థన చేస్తున్నాడు కదా, ఏదో సౌండ్ వస్తుంది అనుకుంటున్నాను, అది ఉడత యొక్క ఇల్లేమో. ఆ వారం రోజుల ముందు వచ్చి చూస్తుందంట ప్రతిరోజు, ఎవరో ఒక మనిషి ఉన్నాడని భయపడి వెళ్ళిపోతుంది. ఆ 7వ రోజు అది ఏం చేసిందంటే అతను ఉన్నటువంటి ఆ యొక్క త్వరలోనికి 2 యాపిల్స్ తీసుకొచ్చి ఒక్కొక్కటి ఒక్కొక్కటి పడవేసి వెళ్ళిపోయిందంట. hallelujah. అది తిన్నాడైనా బయటకు వచ్చాడు. బయటకు వచ్చి తన ఇంటికి వెళ్ళిపోయాడు, రూమ్లోకి వెళ్ళిపోయాడు. ప్రార్థన చేస్తున్నాడు ఇంకా, ప్రభా నాకు ఒక మంచి టేబుల్ కావాలి, సహాయం చేయ ప్రభా అని.
ఒక ఆవిడ తలుపు కొట్టిందంట, పాస్టర్ గారు అండి నా కోసం ప్రార్థన చేయండి. చేస్తానమ్మా. మేము వేరే ఊరు వెళ్ళిపోతున్నాం, వేరే ఇంటికి వెళ్ళిపోతున్నాం, మా కోసం ప్రార్థన చేయండి, ఆ ఊరిలో అంతా మంచిగా ఉండాలని, ఆ ఇంటి దగ్గర అంతా మంచిగా ఉండాలని, ఇరుగు పొరుగు వారు బాగుండాలని ప్రార్థన చేయండి అంటే తప్పకుండా చేస్తానమ్మా అంటే, ఆమె ప్రార్థన చేయించుకున్న తర్వాత మిమ్మల్ని ఒకటి అడగాలి పాస్టర్ గారు, కానీ అడగడానికి భయం వేస్తుందంటే చెప్పమ్మా అంటే, నా భర్త ఒక ఆఫీసర్గా పనిచేసినప్పుడు ఒక మంచి టేబుల్ కొనుక్కున్నాడు. అది చాలా ఖరీదైన టేబుల్. నేను తీసుకెళ్లేటువంటి వ్యాన్లో అన్నీ ఎక్కినాయి కానీ ఒక టేబుల్ ఒక కుర్చీ ఎంత ఎక్కిద్దామన్నా అవి ఎక్కడంలా, సరిపోవడంలా ప్లేసు. ఇక్కడ వదిలేద్దామంటే నా మనసుకి అది అంగీకరించట్లేదు. మీరేం పాస్టర్ గారు అన్నారు కదా, దయచేసి టేబుల్ కావాలంటే మీరు తీసుకోండి, నేను మీకు ఉచితంగా ఇస్తానని చెప్పిందంట. Hallelujah, hallelujah. టేబుల్ ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఆయన ప్రార్థన చేస్తున్నాడు, ప్రభా నువ్వు ఎంత ఉన్నతమైన వాడు ప్రభా, అడిగింది అడిగినట్టుగా ఇచ్చావు ప్రభా అని. ఆ సరుకులు తీస్తా ఉండంటే ఆ సరుకుల్లో పెన్లు ఉన్నాయంట, పేపర్స్ ఉన్నాయంట, అతనికి కావాల్సినటువంటి ఐటమ్ ఏదైతే అతని మెటీరియల్ కావాలో మెటీరియల్ అంతా కూడా దాంట్లో ఉన్నదంట. దేవుని స్తోత్రం కలుగును గాక. చూడండి, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు ఏదైతే ప్రార్థన చేస్తావో, దేవుని సన్నిధిలో నువ్వు ఏదైతే మొర్ర పెడతావో, నీకేం కావాలని దేవుని సన్నిధిలో అడుగుతావో సమస్తం ఇవ్వగలిగే దేవుడు ఆయన. ఆయన కనిపించాల్సిన అవసరంలా నీ స్వరాన్ని విని నీకు సహాయం చేయగలిగే దేవుడు. hallelujah.